నమస్తే, నేను ఆదిత్య. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ కల్తీ వ్యవహారంలో ఏఆర్ కంపెనీకి బిగ్ ట్విస్ట్ అంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తుంది. ఇంకా దీనికి సంబంధించి మరో అంశం ఏంటి అనగా, అసలు దొంగ కొండ కిందే ఉన్నాడు, మరి ఇప్పుడు ఆ తేలు కుట్టిన దొంగ ఎవరంటూ సోషల్ మీడియా వేదికగా బలంగా వెతుకుతున్నారు నెటిజన్లంతా. మరి దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్న ప్రముఖ senior journalist and political analyst Durga Vadlamani గారు. మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూ కల్తీ వ్యవహారంలో అసలు దొంగ కొండ కిందే ఉన్నాడు అంటూ ఒక వార్త అయితే బలంగా వినిపిస్తుంది. మరి ఆ కొండ కింద ఉన్నటువంటి దొంగ, ఆ తేలు కుట్టినటువంటి దొంగ ఎవరై ఉండొచ్చు?
కొండ మీద లడ్డు, కొండ కింద దొంగ.
ఎస్
బాగుంది కదండి. ఒక లడ్డు ఈరోజు ఇవాళ supreme court తీర్పు చెప్పబోతుంది. అంటే తీర్పు ఇస్తారో, వాదనలు వినిపిస్తారో లేదు, ఇవాళ ప్రభుత్వాన్ని వాళ్ళు వివరణ అడిగారు కాబట్టి ప్రభుత్వం వివరణ ఇచ్చాక ఈ కేసు ఏ మలుపులు తిరుగుతుందో మనకు తెలియదు. మంచి మలుపులే తిరుగుతాయని అనుకుందాం.
ఎస్
ఎందుకంటే ఇది మత విశ్వాసం కాదు, ఇది భక్తికి సంబంధించింది, ప్రజల మనోభావాలకు సంబంధించింది, వాళ్ళ ప్రసాదానికి సంబంధించింది. ఏ మతమైనా ఎవరికి ఉండే సంప్రదాయాలు, ఎవరికి ఉండే నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి నమ్మకాల మీద ఇవాళ కొండ కింద ఉన్న టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి తర్వాత వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి టైంలో ఉన్న రూల్స్ మార్చేసి, ఈయన వచ్చాక ఈయన టెండర్ ప్రక్రియ మార్చేసి, అందులో ఉండే నియమ నిబంధనలు మార్చేసి ఏఆర్ డైరీకి ఇచ్చినట్టే ఇచ్చి, ఎందుకంటే నిజంగా ఏఆర్ డైరీకి అంత కెపాసిటీ లేదు. అది ఏఆర్ డైరీకి తెలుసు, భూమనకి తెలుసు, అందరికీ తెలుసు. ఏం చేశాడు? సబ్ కాంట్రాక్ట్స్ ఇచ్చేసుకున్నాడు. తనకి కావలసిన వాళ్ళందరికీ సబ్ కాంట్రాక్ట్స్ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళందరూ కూడా ఏఆర్ డైరీ ద్వారా సప్లై చేసినట్టు, అది అక్కడ జరిగింది. సప్లై చేసినట్టుగా వాళ్ళు చూపించుకుని ఎవడి కమిషన్ వాడు తీసుకున్నాడు, ఎవడి పని వాడు చేశాడు. ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నందిని నెయ్యి ఇచ్చినప్పుడు నందినికి కూడా వివిధ రకాలుగా నెయ్యి వస్తుంది.
అవును.
అంటే రకరకాల ఆవులు ఉంటాయి, మనందరికీ తెలుసు. అయితే అక్కడ దేశవాళీ ఆవుల నుంచే తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఈ సబ్ కాంట్రాక్ట్స్ ఎవరికైతే ఇచ్చారో వీళ్ళు ఇచ్చిన నెయ్యి ఎటువంటిది? గేదె నెయ్యి కలిసిందా? నిజంగా ఆవు నెయ్యి? జెర్సీ ఆవు పాలు ఏమన్నా కలిసాయి అంటే ఆవు పాల నెయ్యి కలిసిందా?
ఓకే.
దేశవాళీ ఆవులదే ఇచ్చారా? ఎవరికి తెలుసు? ఎందుకు కల్తీ అయ్యింది అనే దానికి మనం కారణాలు చెప్తున్నాం. వాళ్ళు ఏమన్నారు, వైసీపీ వాళ్ళు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు, ఆ పాలు ఏవైతే వచ్చాయో ఆవుల నుంచి అవి ఎస్ ఏదో తగ్గింది అందులో, అంటే అవి తిన్నా దాన్ని ఏమంటే దాణ, అందులో ఏదో నూనె కలిసింది, పామాయిల్ కలిసింది.
దానా.
అంటే మనకి తెలియని కొత్త కోణాన్ని వాళ్ళు మనకు చూపించారు. అంటే ఆవులు మీకు గుర్తుంటే, ఆవులు కావచ్చు గేదెలు కావచ్చు, వాటెవర్, అది ఇవేమంటారు పోస్టర్లు తినేవనేవాళ్ళు,
ఓకే. అవును, ప్లాస్టిక్ అవి.
ప్లాస్టిక్ తినేవనేవాళ్ళు.
అవును.
కానీ దేశవాళీ ఆవులు ప్రత్యేకంగా దేవుడికి పంపించేటప్పుడు వాళ్ళు వాటికి సరైన ఆహారాన్ని ఇస్తారు, కుడితిస్తారు, మంచి కుడితిస్తారు, మంచి గడ్డి ఇస్తారు. అంతేగాని రోడ్డు మీద వదిలేసి, లేకపోతే నగరాల్లో విచ్చలవిడిగా వదిలేసి నువ్వు అడ్డమైన గడ్డి తినమ్మా, పామాయిల్ తాగమ్మా అని చెప్పరు కదా.
చెప్పరు.
అంటే మనకుండే కొద్దిపాటి జ్ఞానంతో మనం మాట్లాడుతున్నాం.
ఓకే.
అంటే వైసీపీ వాళ్ళు చాలా జ్ఞానులు కదా, కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే పాపం అవి పామాయిల్ తిన్నాయో ఇంకేదో కొవ్వులేవో తిన్నాయి పాపం, అందుకని పాలు కల్తీ అయిపోయి అందులో పంది కొవ్వు వస్తుంది మీకు. అంటే కల్తీ అవటం వల్ల అలాంటివి వస్తాయి. మీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు ఇవాళ.
ఇవన్నీ సైన్స్ కూడా అర్థం కానివి.
సైన్స్ కూడా అర్థం కానివి కొత్తగా ఎవరైనా ఆవిష్కరించాలి అంటే కొత్త కొత్త సైంటిస్టులు పుట్టుకొచ్చి వీటి మీద పరిశోధనలు చేయాలి.
ఓకే. ఓకే.
మనకి తెలియదు. వాళ్ళ పంది కొవ్వు కలిసింది, ఇంకేం కొవ్వులు కలిసాయండి అందులో, చేప నూనె కలిసింది, ఇంకొక కొవ్వు ఏంటి, జంతువుల కళ, ఏదో మొత్తానికి అన్నీ కలిసాయి.
జంతువుల కళేబరాల నుంచి వచ్చినట్టు ఆయిల్.
ఇవాళ మీరు లడ్డూ తింటే ఎంత తేడా కనిపిస్తుంది మనకి. 2020 నుంచి 2024 జూలై వరకు ఏదైతే జరిగిందో, జూలై తర్వాత సప్లై అయిన నెయ్యిలో ఆ మార్పు మనం చూసాం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం మనం ఏం చెప్పుకోవాలంటే, కరుణాకర్ రెడ్డి గారు వెళ్ళి పైన తిరుమల కొండ మీద హారతిచ్చి, నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి ఒక హిందువుగా చెప్తున్నాను, నెయ్యిలో కల్తీ జరగలేదు అన్నారు. అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యాడు ఆయన. నువ్వు హిందువు కాదుగా, అవునా కదా?
అవును.
నిన్న సజ్జల ప్రెస్ మీట్లో ఫస్ట్ మీకు 3 సిలువలు కనిపించాయి వెనకాల, సిలువ బొమ్మలు.
అవును.
కాసేపటికి సిలువ బొమ్మలు మాయమైపోయాయి. అలాగా వీళ్ళు అవసరానికి నామాలు పెట్టుకుంటారు, అవసరం తీరాక చర్చికి వెళ్తారు.
చెరిపేస్తారు.
కాబట్టి ఆయన చేసిన ప్రమాణానికి విలువ ఉందా అని అడుగుతున్నాను నేను. అసలు నువ్వు టీటీడీ చైర్మన్గా అయ్యాక ఈ కల్తీ జరిగింది కాబట్టే అంత హడావిడి చేశాడు భూమన. వైవి సుబ్బారెడ్డి అంత హడావిడి చేయలేదు, మీరు గమనించండి.
అవును.
ఎవరెవరు హడావిడి చేశారు? ఓ రోజా చేసింది, భూమన్ చేశారు, అంబటి రాంబాబు చేశారు, కొడాలి నాని చేశారు, సజ్జలు వచ్చాడు బయటికి, ఎప్పుడు రాని వాళ్ళందరూ వచ్చారు.
భూమన చేశారు.
వైవి సుబ్బారెడ్డి అంత హడావిడి చేయలేదు, ఎందుకంటే ఆయన హయాంలో జరిగి ఉండకపోవచ్చు మేబీ.
మేబీ.
మరి భూమనకి ఎందుకు అంత కంగారు వచ్చింది అంటే, తేలు కుట్టిన దొంగలు అంటాం చూడండి, కిమ్మనలేరు, కిమ్ అనకుండా ఉండలేరు.
అనుకుండా ఉండలేరు.
ఇప్పుడు అది పరిస్థితి. కాబట్టి ఇవాళ ఏఆర్ డైరీకి వీళ్ళు ఇచ్చినట్టే ఇచ్చి, ఆయన డిఫరెంట్ డైరీస్కి అంతా కూడా కాంట్రాక్ట్స్ ఇచ్చేసి కమిషన్లు దండుకుని 319 రూపాయల 80 పైసలకి కిలో నెయ్యి అని చెప్పి, అంటే మీరు భక్తులు కాదు మాకు కావాల్సింది, మాకు హుండీ డబ్బులు కావాలి, మాకు కమిషన్లు కావాలి, మేము హిందుత్వాన్ని తిడతాం, హిందువులను తిడతాం, హిందూ దేవాలయాల్ని మీరు కట్టద్దంటాం, హిందూ దేవాలయాలను కూలుస్తాం, హిందూ దేవుళ్ళని విరక్కొడతాం,
కమిషన్, హిందూ దేవాలయాల్లో పనిచేస్తాం, కానీ అక్కడే పనిచేస్తాం.
హిందూ దేవుళ్ళ రథాలు తగలబెట్టేస్తాం. కానీ అక్కడ డబ్బుల కోసం మేము ఎంత గడ్డైనా కరుస్తాం. అది ఆవుకు పెట్టే దాణా కావచ్చు, ఆవిచ్చే నెయ్యి కావచ్చు, అంటే ఆవు ద్వారా, ఆవు పాల ద్వారా వచ్చే ప్రొడక్ట్స్, ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఉత్పత్తుల్లో కల్తీ చేస్తాం మేము. అందుకని ఇవాళ అసలు దొంగ భూమన కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఈ విషయాలన్నీ మనకి supreme court లో తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కొండ కింద దొంగని కొండ మీద దేవుడే ఆ వెంకటేశ్వర స్వామి తప్పకుండా పట్టించి ఇవ్వాలి, ఇస్తాడు. అది ఆవుకు పెట్టే దాణా కావచ్చు, ఆవిచ్చే నెయ్యి కావచ్చు, అంటే ఆవు ద్వారా, ఆవు పాల ద్వారా వచ్చే ప్రొడక్ట్స్, ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఉత్పత్తుల్లో కల్తీ చేస్తాం మేము. అందుకని ఇవాళ అసలు దొంగ భూమన కరుణాకర్ రెడ్డి. ఇవాళ ఈ విషయాలన్నీ మనకి supreme court లో తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కొండ కింద దొంగని కొండ మీద దేవుడే ఆ వెంకటేశ్వర స్వామి.